ఇగో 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 ఇక్కడ నుంచే మనకు రివీల్ అయ్యి వెళ్ళిపోతుంది అనమాట. ఇక మనం ఒకసారి చూస్తే పప్పు కుక్కర్లో ఎట్లా వస్తుంది సౌండ్, ఆ టైప్లో వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు. ఇక Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనమైతే పొలం దగ్గర శాండీ ఫిల్టర్ ఫిట్టింగ్ అయితే చేయడం అయితే చూసిరు కదా. మనం మొన్న మన వీడియోలో అయితే ఆ రోజు ఫిట్టింగ్ చేయడం మొత్తం ఎలా అనేది మొత్తం అయితే కంప్లీట్గా చూసిరు కదా. అంటే అది ఏ విధంగా పనిచేస్తుంది, ఏ విధంగా పనిచేస్తుంది అండ్ అది మనకు దేనికి ఉపయోగిస్తారు రైతులు, అసలు దాన్ని ఎందుకు యూజ్ చేయాలనే విషయాలకు వస్తే ఈరోజు ఆ వీడియోకు మొత్తం మాట్లాడుకుందాం అనమాట. సో గాయస్ చూస్తారు కదా, ఇప్పుడు మనకైతే కనిపిస్తుంది ఇక్కడ శాండీ ఫిల్టర్ మనకు వచ్చేసి ఇది వచ్చేసి భూమి కంపెనీలో ఉంది. దీని వర్క్ ఎలా ఉంటుంది, వాటర్ ఇన్ ఎలా అవుట్ ఎలా, అండ్ మనకు ఇంకా దీన్ని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అనే విషయాలు, రైతులకు ఎంత పనిచేస్తుంది అనే విషయాలు ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం అనమాట. ఇప్పుడు చూస్తారు కదా, ఇక్కడ ఈ గ్రీన్ కలర్లో కనిపించేది మొత్తం భూమి కంపెనీ శాండీ ఫిల్టర్ అనమాట. ఈ శాండీ ఫిల్టర్ ద్వారా మనకైతే దీనికి ఎలా పనిచేస్తుంది అనే విషయానికి వస్తే మాత్రం ఇక్కడ చూసుకోవచ్చు. మనకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ భూమి కంపెనీ వాళ్ళది అనమాట. ఇది మనకు చూసుకుంటే ఇక్కడ వచ్చేసి ఇది మనకు ఓపెన్ చేయడం కోసం ఉంటుంది చెప్తా. అండ్ దాని తర్వాత మనకి ఇక్కడ ఈ గేట్ వాల్ సిస్టమ్ కానీ, ఆ కింద ఉన్న గేట్ వాల్ కానీ, అండ్ ఇక్కడ వచ్చేసి ఈ సెక్షన్ మొత్తం ఓవరాల్గా దీని నేమ్స్ కూడా మనం అన్ని డిస్కస్ చేద్దాం అనమాట. సో మనకు వచ్చేసి ఇప్పుడు గ్రీన్ కలర్ కనిపిస్తుంది కదా, శాండీ ఫిల్టర్ అంటే మనకి దేనికి ఉపయోగిస్తారంటే ఇప్పుడు మనకు సంపుల వాటర్ కానీ, ఇప్పుడు మన బోర్ నీళ్ళు తక్కువ వచ్చే రైతులు ఉన్నారు కదా, చిన్న చిట్క రైతులు ఉన్నారు కదా, సంపులు తీసుకొని అందులో నుంచి వచ్చే వాటర్ చెత్త కానీ, ఉసుక కానీ, ఇంకా పాకురు కానీ, ఇంకా ఏదైనా చెత్త కానీ మొత్తముల్లా మనకి ఏం చేస్తుందంటే సంపుల మోటార్ అనేది డైరెక్ట్గా తీసుకొచ్చి మనకు పైప్ లైన్లోకి వచ్చేస్తుంది. ఆ పైప్ లైన్ నుంచి మళ్ళీ మనకు డ్రిప్ పైప్లలోకి వచ్చి డ్రిప్ పైపులు జమ అవుతున్నాయి అనమాట. ఓకే, దాని వలన మనకు శాండీ ఫిల్టర్ ఉపయోగించాలని చెప్పేసి దీనికి ఆప్షన్ ఉందన్నమాట రైతులకు. అయితే ఎకరాలకు ఎకరాలు కూడా దీనికి ఎన్ని ఎకరాలకైనా మనకు సపోర్ట్ చేయొచ్చు. ఇది వచ్చేసి మనకు చూసుకోవచ్చు, తీనించుకు సంబంధించింది అనమాట. ఇలా దోయించుది ఉంటుంది, అడేయించుది ఉంటుంది, తీనించి ఉంటుంది అనమాట. ఈ శాండీ ఫిల్టర్లో మనకి ఏది కావాలో అది తెచ్చుకోవచ్చు. మనకైతే ఇది భూమి కంపెనీలో మనకైతే మంచి రీజనబుల్ రేట్లనే ఇచ్చారు. సో దీన్ని అయితే మనం తీనించి సెక్షన్లో తెచ్చుకున్నాం. కానీ మనకు మొత్తం పైప్ లైన్ మొత్తం దోయించే ఉంటుంది అనమాట మన బావి దగ్గర. అంటే మన 1 ఎకరే, 1 ఎకరం వాళ్ళకు దోయించి కూడా సరిపోతుంది వాస్తవానికి. అంటే నేను ఏంటంటే ఉండని నెక్స్ట్ దేనికైనా ఉపయోగించవచ్చులే అన్న ఉద్దేశంలో నేను కొంచెం ఒక అమౌంట్ విషయానికి వస్తే మనకి ఎంత అంటే డిఫరెన్స్ కొంచెం ఒక 3-4 అంటే ఒక 2000 3000 ఎక్కువ తక్కువ అవుతుంటాయి అనమాట. ఇప్పుడు ఇది మనం తీనించి తీసుకున్నాం, మనకు వచ్చేసి దీని రేటు 22,000 పడ్డది అనమాట. ఈ ఫిల్టరు అండ్ ఇక్కడ చూస్తున్న ఈ గేట్ వాల్ సెక్షన్ మొత్తం, ఇక్కడ వచ్చేసి ఇది మనకు స్కిన్ ఫిల్టర్, ఇక్కడ వచ్చేసి ఇదంతా. మళ్ళీ ఎక్స్ట్రాగా మనం కొన్ని కొనేటివి ఉంటాయి ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు. మనకి దాన్ని కొన్నప్పుడు ఇవి కూడా వస్తాయి, ఇట్లా ఈ మసాలా ఎక్కించే సెక్షన్ కూడా వస్తుంది అనమాట. కానీ మనకి ఇప్పుడు ఇక్కడ చూస్తారు కదా, ఇప్పుడు ఇది అవుట్లెట్ అనమాట, దీని గురించి చెప్తా తర్వాత. ఇక దీని సెక్షన్ ఈ సామాన్ నేనే కొనుక్కున్నా. తర్వాత వచ్చేసి మళ్ళీ మనకు ఎక్స్ట్రా ఏదైతే దోయించి పైప్ లైన్ ఏది పట్టినాయో అవి మనమే కొనుక్కున్నాం అనమాట. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఈ తీనించిది 90 mm ఎఫ్టీ అంటారు ఇది. ఈ ఎఫ్టీఏ కూడా నేను ఇది కొనుక్కున్నాం అనమాట. ఈ సెక్షన్ పీవీసీ సెక్షన్ మొత్తం మనమే కొనుక్కున్నాం అనమాట. ఏమున్నా ఇక్కడ ఐరన్ కనిపిస్తున్నాయో, ఈ గేట్ వాల్స్ కనిపిస్తున్నాయో మొత్తంలో దాంతో పాటు వచ్చింది అనమాట. అయితే ఇప్పుడు మనం చెప్పింది 22,000లో ఈ సామాన్ వచ్చిందని చెప్పిన కదా. ఇంకా కొంచెం మనకు అడేంచి కావాలంటే ఒక 2,000 నుంచి 1,800, ఒక 3,000 అట్లా ఆ టైప్లో తగ్గుతుంది అనమాట. ఇంకా కొంచెం తక్కువ కావాలంటే 18 నుంచి 17,000 దాకా ఆ టైప్లో దోయించి కూడా వస్తుంది. కానీ తీనించి తీసుకోవడంలో బెస్ట్ ఆప్షన్ ఉంది. ఒక 5-6 ఎకరాలు అంటే మంచిగా ఉపయోగించుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఈ బ్లాక్ కలర్ పైప్ కనిపిస్తుంది మనకు దోయించి అనమాట. దీనికే మనకు 5 HP sump motor ఉందన్నమాట. ఇక్కడ చూస్తారు కదా మీరు ఈ వైట్ పైపు, ఇది ఏంటంటే ఎక్స్ట్రా వాటర్ అంటే మనకు బైపాస్ అనమాట. బైపాస్ అంటే మనకు ఎక్స్ట్రా అందులో మనకు యూజ్ కానీ ఎక్స్ట్రా మనకు పట్టని నీళ్ళు ఇక్కడ నుంచి మనం బైపాస్ ద్వారా తీసేస్తాం అనమాట. ఈ లైన్ వచ్చేసి మనకు ఇట్లా దగ్గర వచ్చి ఇక్కడ ఈ పైప్ నుంచి దోయించి పైప్ నుంచి ఇట్లా ఇళ్ళకి ఎంటర్ అవుతుంది అనమాట. ఓకేనా? ఇక్కడ ఈ తీనించేది మనకి ఇక్కడ మనకు ఎఫ్టీఏ ఉంది కదా, ఎఫ్టీఏ ద్వారా ఇన్ అవుతుంది అనమాట. మనకి ఎన్ని కావాలన్నా ఎకరానికి తక్కువ పడతాయి కాబట్టి మనకు దగ్గర దగ్గర మనకు నీళ్ళు తక్కువ ఉంటాయి కాబట్టి మనం ఏం చేసినామంటే ఇక్కడ మళ్ళీ ఒక టీ పెట్టుకొని ఇక్కడ ఒక గేట్ వాల్ పెట్టుకొని మనకు బైపాస్ అనమాట. అంటే ఎక్స్ట్రా మనకి ఇళ్ళకు అవసరం లేని నీళ్ళను ఇక్కడనే మనం గేట్ వాల్ ద్వారా మనకు అటు ఎన్ని నీళ్ళు కావాలో, ప్రెషర్ ఎంత కావాలో దాని తగ్గట్టుగా మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ ఎంట్రీ అయిపోతుంది కదా మనకు. ఇక్కడ నుంచి మనకైతే మెయిన్గా వాటర్ అయితే లోపలికి ఎంటర్ అవుతాయి. ఓకే, ఇది అయిపోయింది మెయిన్ గేట్ వాల్, తీనించి గేట్ వాల్ ఇది. ఓకేనా? ఇగో ఇది మనం ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు ఇట్లా. ఇగో ఇది ఆఫ్ చేసుకోవచ్చు. ఈ అడేంచి గేట్ వాల్ అనమాట ఇది. ఈ కింద ఇది వచ్చేసి ఇది ఎప్పుడన్నా మనకు జమ అయింది అనుకో, చెత్త కానీ ఏమైనా జమ అయింది అనుకో, దీని ద్వారా కూడా ఎక్స్ట్రా వాటర్ కూడా పంపించి అవుట్లెట్ అంటే ఇట్లా మనం నీళ్ళు కూడా పంపించేయచ్చు. ఇలా మొత్తం దగ్గర దగ్గర ఇక్కడ దాకా ఇసుకనే ఉంటుంది. ఇగో ఇక్కడ దాకా ఇక్కడ చూస్తారు కదా, ఇన్లెట్ అని ఉంది కదా, ఇన్లెట్. ఓకేనా? ఈ ఇన్లెట్ నుంచి మనకు వాటర్ ఎంటర్ అవుతుంది కదా. వాటర్ ఎంటర్ అయినాక మళ్ళీ ఇది మనకు వాటర్ ఎప్పుడైనా మనకు ఈ ట్యాంక్ కడుక్కున్నప్పుడు మనకు ఉపయోగపడుతుంది అనమాట. అది అవుట్లెట్ ఉంది కదా ఇక్కడ, ఇది ఇట్లా. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ హెయిర్ వాల్ అనమాట ఇది. అంటే ఈ బుడ్డిలో ఉన్న ప్రెషర్ కానీ ఏదైనా కానీ ఎనీథింగ్ మనకైతే ఇది ఉపయోగించడానికి. ఇప్పుడు మనకి ఇప్పుడు కిందికి క్లోజ్ అయింది కదా ఇది, మనం మోటర్ వేసిన మాత్రమే ఇట్లా పైకి వచ్చేస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఇది ఓపెనింగ్ అనమాట. ఈ ఓపెనింగ్ కన్నా ముందు ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకు ఇక్కడ బ్యాక్ వాష్ ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తుంది కదా బ్యాక్ వాష్ అనమాట ఇది. ఈ బ్యాక్ వాష్ దారి ఏమైతుందంటే మనకి ఎప్పుడైనా ఇప్పుడు చెత్త బాగా నిండుకుపోయింది అనుకో, అక్కడ ఏమి ఇప్పలేం కాబట్టి ఈ గేట్ వాల్ మనం ఇక్కడ ఇప్పుకుంటే ఏదైనా పైన చెత్త బాగా తట్టుకొని ఉన్నదైతే ఈ గేట్ వాల్ ఓపెన్ చేయగానే మనకు ఇందులో ఉన్న చెత్త మొత్తం బయటకు తీసేస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ నుంచి మనకు ఇక్కడ మళ్ళీ ఇక్కడ చూసుకుంటే డ్రిప్ ఇరిగేషన్కి వెళ్ళే నీళ్ళు అనమాట ఇది. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ లైన్ ద్వారా మనకైతే డ్రిప్కి అయితే నీళ్ళు అయితే వస్తాయి అనమాట. ఇక్కడ చూసుకుంటే ఇది హెయిర్ వాల్ అనమాట. అంటే మనకు pipe line first of all మనకు వాటర్ లోపలికి వెళ్ళేటప్పుడు కూడా మనకు హెయిర్ అనేది ఫస్ట్ ఉంటుంది, ఫామ్ అవుతుంది కాబట్టి దానికి పనిచేస్తుంది అనమాట ఇది. అది మళ్ళీ ఎప్పుడైనా ఆటోమేటిక్గా కరెంట్ కూడా బంద్ అయినప్పుడు లైనింగ్ అనేది దూరము దగ్గర ఉంటుంది కాబట్టి ఆ ఎయిర్ అనేది ఎక్కువ ఉంటుంది కదా, దానికి ఎఫెక్ట్ కాకుండా ఉండడానికి కోసం ఈ ఎయిర్ వాల్ అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఇది ఒక క్యాప్ ఉంది, ఇదొక క్యాప్ ఉంది. ఈ క్యాప్ గురించి కూడా చెప్తా. దానికన్నా ముందు ఇక్కడ చూసుకోవచ్చు, ఇది వెంచర్. ఓకే, ఈ రెండు గేట్ వాల్స్ ఉన్నాయి కదా, ఇది వెంచర్. ఓకే, ఈ వెంచర్ ద్వారా ఏమవుతుందంటే మనం ఇప్పుడు ఈ వెంచర్ అంటే ఏంటంటే మనకు మీనింగ్ ఏంటంటే దీనికి మనకు మసాలాలు కానీ మందులు కానీ కొన్ని ఇప్పుడు మనకి మనము సాయిల్ అప్లికేషన్ చేసే కొన్ని మందులు ఉంటాయి కదా, దానికి మనకు ఉపయోగించేది వెంచర్ అనమాట. సో ఇక్కడ చూసుకుంటారు కదా, ఇప్పుడు ఇది ఇక్కడ ఈ చిన్న బుడ్డి కనిపిస్తుంది కదా, ఇదాంతో మనము మనం ఏదైతే మందు కలుపుకున్న, డ్రమ్ములు కలుపుకున్న, బకెట్లు కలుపుకున్న, ఇలా కలుపుకుంటాం కదా, దీన్ని దానిలో వేయాలన్నమాట. ఈ గేట్ వాల్ ఓపెన్ చేసి మనం ఫస్ట్ ఈ గేట్ వాల్ ఓపెన్ చేసినాం అంటే దీని ద్వారా నీళ్ళు వస్తున్నాయి మనకు. ఇట్లా వెళ్ళాలి కాబట్టి మనకి ఏమవుతుంది అంటే ఈ గేట్ వాల్ కూడా ఓపెన్ చేయడం వలన మనకు ఇది ఇప్పుడు మనం ఒక డబ్బాలు వేసి పెట్టినాం మనకు, సపోజ్ ఇట్లా అది వేసి పెట్టినాం. ఈ గేట్ వాల్ ఏంటంటే మొత్తం ఫుల్ ఓపెన్ ఉంది కదా, ఈ గేట్ వాల్ దేనికి ఉపయోగిస్తారంటే ఇప్పుడు చెప్తాను నేను. దీనికి అన్ని గేట్ వాల్ ఉన్నాయి కదా, ఏం చేస్తాయనే విషయాలు మీకు డౌట్ కూడా ఉందంటే ఇది ఏం చేయాలంటే కొంచెం క్లోజ్ చేయాలి. అంటే వాటర్ అనేది ఇట్లా వెళ్ళి ఇట్లా రఫ్గా రావాలి కాబట్టి ఈ గేట్ వాల్ అనేది మనకు దీని ద్వారానే నీళ్ళు అనేది వస్తుంటాయి అనమాట. ఇక్కడ దాంతో ఏమో పోతుంటాయి అనమాట మనకు నీళ్ళు డ్రిప్లకు. ఇక్కడ దాంతో అయితే మొత్తం బంద్ చేస్తే ఇందులో ఏకించిన పట్టాయి కదా నీళ్ళు. అప్పుడు ఏం చేయాలంటే కొంచెం మినిమం సెట్టింగ్ లాగా మనం కొంచెం అటు ఇటు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఓకే, ఇది వెంచర్ సెక్షన్ అనమాట. ఇంకొకటి కూడా ఉంది వెంచర్, ఇక్కడ మనకు ఇంకొక వెంచర్ కూడా, దాని గురించి కూడా చెప్తా. ఇది కూడా వెంచర్ సంబంధించింది, ఈ క్యాప్ ఈ క్యాప్. అయితే ఇప్పుడు పెద్ద పెద్ద వెంచర్లు ఉంటాయి, అంటే ఇప్పుడు మనకి ఇది చిన్న వెంచర్ అనమాట. ఇంకా ఇది మనకు ఇలా సరిపోతలేదు, పడతలేదు, మందు ఎక్కువ ఎక్కట్లేదు అనుకున్నాం అనుకో, దీనికి సంబంధించిన వెంచర్స్ కూడా ఉన్నాయి. అంటే పెద్ద పెద్ద సంపుల కాడ యూజ్ చేస్తారు అవి. ఈ క్యాప్లు ఉప్పదీసి దీని మీద వేసుకుంటే సరిపోతుంది. మనకి వాటర్ అనేది మనం ఎంత స్పీడ్ ఉందనేది ఇక్కడ ఈ మల్టీమీటర్ ద్వారా మనం తెలుసుకోవచ్చు అనమాట, ఈ మీటర్ ద్వారా. సో మనకి ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు ఇక్కడ సెక్షన్ మొత్తం ఇక్కడ దాకా అయిపోయింది కదా మనకి. ఇక ఇప్పుడు వచ్చేసి ఇది స్కిన్ ఫిల్టర్ అంటారు. ఓకే, ఈ స్కిన్ ఫిల్టర్ ద్వారా ఏం చేయొచ్చు అనేది ఇంకొకసారి చెప్తా. దానికన్నా ముందు అయితే వచ్చేసి ఇది గేట్ వాల్ అనమాట. ఈ స్కిన్ ఫిల్టర్ అప్పుడప్పుడు మనం క్లీనింగ్ చేసుకునే అవసరం ఉంటుంది, ఎందుకంటే సంపు వాటర్ అండ్ మనకు వచ్చే సంపు వాటరే కాబట్టి ఎక్కువ చెత్త కానీ మట్టి కానీ వచ్చే అవకాశం చాలా ఉంటాయి కదా. సో దానికోసం ఈ స్కిన్ ఫిల్టర్ అనేది ఉపయోగిస్తారు అనమాట. దీన్ని ఓపెన్ చేసి చూపిస్తా ఒకసారి. నార్మల్గా మనకి ఇలా వాటర్ ఉంటాయి కానీ వదిలేస్తాను ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా వాటర్ ఉన్నాయి, మనకి వాటర్ క్లోజ్ అయితేనే మనకు కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. దానికన్నా ముందు దీని గురించి డిస్కస్ చేద్దాం. ఈ దాని ద్వారా మనం ఓపెన్ చేసుకోవచ్చు. ఈ క్లిప్ ఉంది కదా, ఇది ఓపెన్ చేసి మనం దీని ద్వారా దీన్ని ఓపెన్ చేసుకొని దీన్ని జాలిగా చూసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ పాకురు కానీ నేను ఇప్పుడు మెయిన్గా ఇప్పుడు ఈ ఫిల్టర్ దగ్గరికి వెళ్తున్నాం మనము. ఇప్పుడు ఇది శాండీ ఫిల్టర్ అంటే ఏంటంటే ఇలా ఆల్రెడీ ఇసుకనే ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇలా ఏమవుతుందంటే నీకు ఉసుకుంటుంది ఫస్ట్ ఇలా పాకురు కానీ ఏదైనా చెత్త పెద్ద పెద్ద చెత్తలు అంటే ఏదైనా మిస్టేక్ కాకుండా అన్నీ ఇక్కడనే ఆపుకుంటుంది అనమాట ఈ బుడ్డిలో. ఒకవేళ దానివల్ల సన్న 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 ఇసుక లాంటిది ఏమైనా ఏదైతే ఎంటర్ అయిందో అనుకో, ఇక్కడ కూడా జాలి ఉంటుంది ఇందులో. ఆ జాలి స్కిన్ ఫిల్టర్ అంటే దాని మీనింగ్. ఆ స్కిన్ ఫిల్టర్లో మనకైతే ఇక్కడ ఆపుకొని మనకు ఓన్లీ నీట్గా బోర్ నుంచి వచ్చేదానికంటే ఫ్రెష్ నీళ్ళు మనకైతే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఒక్కసారి మనం ఒకసారి దీన్ని ఓపెన్ చేసి కూడా మనం ఒకసారి చూసుకోవచ్చు ఇక్కడ. అదే మనకు మెయిన్గా ఇది శాండీ ఫిల్టర్లో ఉన్న ఉష్కే సంగతి చూపిస్తా ఒకసారి.
మొన్న చూసారు కదా, ఆ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది అందులో మేము పోసిన ఉసుక అనేది ఎట్లుంటుంది అనేది. దగ్గర దగ్గర క్వింటల్ ఉంటుంది అనమాట. క్వింటల్ దాకా వేసేసినాం మనము. దీన్ని ఓపెన్ చేసుకున్నాం మనకు ఇట్లా, దీన్ని ఇట్లా ఓపెన్ చేసుకోవచ్చు మనము. ఓపెన్ చేసుకొని మనకైతే ఇక్కడ వచ్చే విధానం కూడా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు మనము. ఇక్కడ ఈ బ్లాక్ పైప్ అయితే కనిపిస్తుంది కదా మనకు, ఈ బ్లాక్ పైప్ ద్వారానే మనకు ఇక్కడ మన డ్రిప్ మనకు మెయిన్ నీళ్ళు అయితే ఇళ్ళకి వస్తాయి అనమాట. అక్కడ కనిపిస్తుంది కదా లోపల ఇసుక అనేది, ఆ ఇసుక అదే మనకు మెయిన్గా అక్కడ పాకు కూడా కొంత ఆగింది, మీరు చూసుకోవచ్చు. ఆ చిన్న చిన్న చెత్త లాంటిది కానీ ఏదైనా ఆగింది అక్కడ. ఇందులో నుంచి మిస్టేక్ అయ్యి వచ్చేది ఏదైతే ఉంటుందో ఇప్పుడు మనం దీన్ని క్లోజ్ చేద్దాం ఇంకా. ఓకే, ఇది కంప్లీట్ అనమాట. ఇక్కడికి దీన్ని మనం టైట్గానే ఉంచుకోవాల్సి వస్తుంది. స్కిన్ ఫిల్టర్ గురించి డిస్కస్ చేస్తున్నాం మనము. ఇందులో నీళ్ళు కూడా అయిపోయినాయి. ఇగో ఇక్కడ చూసుకుంటే ఇది ఓపెన్ చేసుకోవచ్చు మనకి. ఇది మనం ఈ విధంగా ఓపెన్ కూడా చేసుకోవచ్చు. ఈ స్కిన్ ఫిల్టర్ను చూపిస్తా దీని గురించి. ఇక్కడ చూస్తారు కదా జాలి, ఇక్కడ దగ్గర దాకా చూడొచ్చు మనకి. ఇక్కడ ఎలా పట్టుకుని చూడొచ్చు. నేను అంతా ఇప్పుడు మనం పిడిఎస్ అంతా 2 రోజులు అవుతుంది. 2 రోజులకే మనకి ఎంత ఉసుక అనేది జమ చేసిందో చూసుకోవచ్చు. ఇంత సన్నటి జాలి నుంచి మనకి చెత్త అయితే మ్యాక్సిమం రావడానికి ఛాన్సెస్ చాలా తక్కువ అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు ఎంత చిన్న చిన్న రష్ అనమాట. చెప్తే కదా ఇందాక పెద్ద పెద్ద అంటే మొత్తం అక్కడనే ఆగిపోతుంది. చిన్నది ఏదైతే ఉందో మనకు దీని ద్వారానే వస్తుంది. దీనిలోకి ఎంట్రీ ఎక్కడ లేదు, చూసుకోవచ్చు ఇక్కడ. ఇప్పుడు మనకు ఈ పోతే ఈ జాలి ద్వారా తప్ప దానికి వేరే విధంగా లోపలికి నీళ్ళు ఎంట్రీ కానీ ఛాన్స్ లేదు. ఇగో దీన్ని మనం ఓపెన్ చేస్తున్నాం ఇప్పుడు. ఇగో కనిపిస్తుంది ఇక్కడ, ఇక్కడ చూసుకోవచ్చు. అందులో జాలి నుంచే నీళ్ళు పోవాలి. ఓకేనా, ఈ స్కిన్ ఫిల్టర్ విషయం ఇది. ఇప్పుడు మనం దీన్ని ఫిక్స్ చేసుకుందాం. ఓకే, చూసిరు కదా, ఈ విధంగా అయితే మనకు దీని ద్వారా మనకు స్కిన్ ఫిల్టర్ తోటి అయితే సన్న సన్న ఇసుక కానీ అవుతుందో మనకు మొత్తంలో క్లీన్ ఆఫ్ చేసి మంచి ఫ్రెష్ వాటర్ అయితే పోతాయి. ఇక్కడ చూసుకోవచ్చు, ఇది కూడా 3 ఇంచ్ సెక్షన్. నేను ఇందాకనే చెప్పిన 90 mm 3 ఇంచ్ అనమాట. ఇదర్ నుంచి మనకు అడే ఇంచు నుంచి 3 ఇంచు నుంచి మనకు 2 ఇంచు పైప్ ద్వారా వేసుకొని రెడ్యూసర్ వేసుకొని మనం దీని ద్వారా మనం అయితే నీళ్ళ తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇది ఇక్కడ మనకి ఇది డ్రిప్ ఎంట్రీ వాటర్ అనమాట. చూసిరు కదా ఫ్రెండ్స్, మొత్తానికైతే డ్రిప్ ఇరిగేషన్ అండ్ మనకు శాండీ ఫిల్టర్ కానీ, ఇక్కడ మనకున్న గేట్ వాల్ సెక్షన్ కానీ, ఇక్కడ ఉన్న మనకు స్కిన్ ఫిల్టర్ కానీ దేని దేనికి ఉపయోగిస్తారు అనే విషయాలు చెప్పిన. మొన్న ఒక బ్రదర్ కూడా కామెంట్ చేసిండు, అంటే అన్న ఇది ఎంత కొన్నారని చెప్పేసి కామెంట్ అయితే వచ్చిందనమాట. కామెంట్లో చెప్పదామంటే నాకు ఇంకా టైం లేకుండే. సో ఈరోజు చెప్తున్నా దీని రేట్ మొత్తం వల్ల మనకు 22,000కి ఏమో ఇది మొత్తం మనం ఈ సెట్ కొన్నాం. ఇంకా ఎక్స్ట్రా సామాన్ కూడా కొనుక్కుంటుంది. అది చెప్పిన మన కలెక్షన్లను బట్టి మనం ఉన్న మన పైప్ లైన్ తగ్గట్టుగా ఉన్న కలెక్షన్లకి ఎక్స్ట్రా ఏవైతే ఉన్నాయో ఆ సామాన్ మనం కొనుక్కోవాలి. కొన్ని కొన్ని చిన్న చిన్నగా ఏమైతే ఉంటాయి ప్లాంజీలు అంటారు అనమాట. ఆ ప్లాంజీల సెక్షన్ మొత్తం కొనుక్కోవడాలు ఉంటాయి కొన్ని. ఒక మినిమం ఇప్పుడు ఇంత ఫిల్టర్ ఫిట్ చేయాలంటే మళ్ళీ ఒక 2000 పెట్టి సామాన్ మినిమం సామాన్ అవుతుంది. ఒక మనం ఎక్స్ట్రా సామాన్ ఏమేమి తెచ్చుకున్నామంటే వచ్చేసి అక్కడ చూస్తారు కదా ప్లాంజీలు అండ్ ఈ 2 ఇంచ్ పైపు ఇవి ఏవైతున్నాయో ఎక్స్ట్రా వర్క్ సామాన్ అయితే ఉన్నాయి కదా, అవి అయితే కొనుక్కున్నాం అనమాట. ఇది ఇక్కడ 25,000తో మనకైతే ఫిట్టింగ్ అయిపోయింది అనమాట. 25,000తో అంటే మనకు వర్క్ వచ్చు కాబట్టి, అంటే ఇప్పుడు మేమే డ్రిప్ పని చేస్తాం, అంటే మేమంటే మా బ్రదర్, మా రెండో బ్రదర్ వర్క్ చేస్తారు కాబట్టి మనకు అమౌంట్ అనేది తక్కువైంది. బయట నుంచి వచ్చి ఫిట్ చేయాలంటే అమౌంట్ ఎక్కువ అవుతుంది. సో ఇంకా ఇంకొక మనకు బెనిఫిట్ ఆప్షన్ అనేది ప్రైవేట్గా తీసుకున్నాం కాబట్టి మనకి 25,000 ఖర్చు వచ్చింది. ఇదే 25,000లో మనం ఒక 5,000 సేవ్ చేసుకొని 18,000 16,000 ఆ టైప్లో మన జాగా చూసి ఎకరానికి 16 నుంచి 18,000 దాకా మనము గవర్నమెంట్ డీడీ కట్టినట్టయితే ఇట్లా ఈ శాండీ ఫిల్టర్ సెక్షన్ అండ్ ఎకరానికి సరిపోయే ఎకరానికి సరిపోయేంత డ్రిప్పు, దానికి సంబంధించిన 2 ఇంచ్ పైపులు, 2.5 ఇంచ్ పైపులు, మొత్తం సామాను మొత్తం వస్తాయి. కాకపోతే మనకు అంత డ్రిప్ అంతా రెడీగా ఉంది. ఇప్పుడు మనం పెట్టిన పంట ఖరాబ్ అవుతుందని చెప్పేసి నేను ఆలోచించుకొని అమౌంట్ అయినా సరే అని చెప్పేసి నేను ఇప్పుడు దీనికి ప్రైవేట్గా అమౌంట్ పెట్టి కొనుక్కున్నా. ఇక్కడ నుంచి మనం ఇక్కడ మన సామాన్లు ఏవైతే ఏవి కనిపిస్తున్నాయో, ఏది నాకు సబ్సిడీలో ఏది రాలేదు, మనకు ప్రతి ఒక్కటి అమౌంట్ పెట్టి తీసుకున్నాం. అండ్ ఈ సంపు కానీ, సంపులో పరిచిన పరద కానీ, ఇక్కడ వస్తే మనకి ఏదైనా కానీ ఎనీథింగ్. ఇప్పుడు మామూలుగా డ్రిప్ అంటే ఎట్లుంటుంది అంటే చాలామందికి 1 ఇయర్కి వస్తుంది, కొంతమందికి 2 ఇయర్స్ కూడా వస్తుంది. ఇంకా మనకు అక్కడ ఉన్న ప్రాసెస్ బట్టిగా దాన్ని ఖచ్చితంగా ఈ టైంకే వస్తుందని అయితే గెస్ చేసి చెప్పలేం, వాళ్ళని కూడా మనం ఏమనరాదు. సో ఇది అండి విషయం మొత్తానికి. ఒకసారి మన సంపు మళ్ళీ ఒకసారి రివీల్ చేసి చూసుకుందాం ఒకసారి ఎట్లుందో మన సంపు విషయం. మళ్ళీ ఇంతకుముందుకు మన సెక్షన్ తీసేసినాం కదా, ఒకసారి నేను క్లారిటీగా చూపిస్తాను. సో చూసుకోవచ్చు, ఇక్కడ మనకైతే ఈ సంపు కనిపిస్తుంది కదా. ఈ సంపు మొత్తములో మనకైతే కనిపించే సంపు మొత్తంలో మనమే టోటల్గా మనమే ప్రైవేట్గానే చేసుకున్నాం అనమాట. ఈ పరద అయినా కానీ ఏదైనా కానీ ప్రైవేట్ వర్క్ అనమాట. సో ఇంకా సంపు అయితే ఇలా ఉంది కదా. మనం ఇంతకుముందుకు మన బోర్ కలెక్షన్ అన్ని ఒకటే పైప్ లైన్లో 2 బోర్ల కలెక్షన్ ఇచ్చామని చెప్పినాం కదా. ఇప్పుడు అది కూడా ఒకసారి మన బోర్ కూడా రియల్గా ఒకసారి దగ్గరగా చూద్దాం. మనమైతే ఇంతకుముందుకైతే మనకైతే ఇక్కడ బోరు మనది ఇక్కడ చూసిరు కదా, ఇక్కడనే బోర్ దగ్గరనే మనకైతే ఇట్లా కలెక్షన్స్ ఉండి ఇట్లా మనకు మొత్తం బైపాస్ కానీ ఏదైనా కానీ కలెక్షన్ మొత్తం ఇక్కడనే ఉండే. ఇక్కడ ఇగో ఇది బోర్ అన్నమాట. ఇక్కడ నుంచి ఈ బోరింగ్లో పోసేది అండ్ ఇచ్చేసి ఇగో ఈ పైప్ లైన్కు ఇక్కడ మనం కలెక్షన్ ఇచ్చినాం అనమాట. ఈ పైప్ లైన్ ద్వారా మనకు నీళ్ళు వెళ్ళేది, దాన్నే మనం మధ్యలో కట్ చేసి ఆ లైన్కి ఇచ్చేసినాం అనమాట. ఇప్పుడు ఇటు నీళ్ళు అయితే రావు, ఇంకా మొత్తం క్లోజ్ చేసేసినాం అనమాట. ఇది ఇక్కడ అప్పుడు ఈడ ఒక టీ ఉంటుండే, ఇట్లా టీ వచ్చి ఇట్లా పెట్టి ఇక్కడ వంకుంటుండే. ఇట్లా మనకు ఏదైతే బ్లాక్ పైప్ చూపించినా ఆ బ్లాక్ పైప్ ఉంటుండే. ఇట్లా ఈ సెక్షన్ ఆల్రెడీ మన లాస్ట్ వీడియోలో చెప్పేసిన ఆల్రెడీ ఆల్మోస్ట్ ఇదంతా ఇట్లుంది కదా. ఇంకా మనకు వచ్చేసి ఇక్కడ స్టార్టర్లు కూడా మొత్తం ఫిట్టింగ్ మొత్తం ఇక్కడ బందోబస్తుగా చేసుకున్నాం అనమాట. మనకి ఇక్కడ ఈ పైన స్టార్టర్ వచ్చేసి మనకు మొత్తంలో సంపుది అనమాట. ఈ కింద వచ్చేసి మనకు ఇప్పుడు ఈ బోర్ది అనమాట. అయితే మీరు ఇంతగానో ఖర్చు పెట్టారని అనుకోండి, ఎందుకంటే పోసే తక్కువ అనేది గ్యాప్ ఇస్తుంది. ఇప్పుడు దాకా బంద్ ఉంది కదా, మనకు సంపు ఫుల్ అయిందని చెప్పేసి నేనే బంద్ మీద ఉంచిన మోటార్ని. ఒకసారి మనము ఇదంతా అయిపోయింది కదా, ఇంకా ఒకసారి మనం సంపు మోటార్ కూడా రన్ చేసి ఆ వాటర్ వెళ్ళే విధానం ఒకసారి చూద్దాం ఇంకా. సో చూసిరు కదా, మనమైతే సంపు మోటార్ అయితే స్టార్ట్ చేసినాం అనమాట. అక్కడ చూసుకోవచ్చు మనకైతే వాటర్ అయితే ఫుల్గానే వస్తుంది. 5 HP కాబట్టి ఫుల్ ప్రెషర్తోనే వస్తుంది వాటర్. మనం ఇక్కడ గేట్ వాల్ ఇక్కడ అడ్జస్ట్మెంట్ ఏం చేయలేదు, ఇందాక నేను చెప్పినట్టు గేట్ వాల్ ఏమి అడ్జస్ట్మెంట్ చేయలేదు. మనకు డ్రిప్ ఎన్ని వాటర్ వెళ్ళానో దాన్ని బట్టి మనము అర ఎకరానికి వెళ్తున్నాయా, ఎకరానికి వెళ్తున్నాయా దాని తగ్గట్టుగానే మనము ఈ గేట్ వాల్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. అక్కడ కూడా పైపులు తక్కువ ఉంటే పైపులు కూడా ఊసిపోయే అవకాశం చాలా వరకు అయితే ఉంటాయి అనమాట. ఇప్పుడు ఇది అర ఎకరానికి పెడితే ఈ గేట్ వాల్ ఏం సెట్టింగ్ చేయకుండా సరే ఒక ఎకరానికి పెట్టుకుంటే దగ్గర దగ్గర ఇట్లా ఈ మూమెంట్లో కొంచెం లైట్గా తీసుకోవచ్చు అనమాట. చూస్తారు కదా, ఇందాక నేను చెప్పిన కదా ఈ బుడ్డికి సంబంధించిన హెయిర్ వాల్ అని చెప్తున్నా. ఇక్కడ హెయిర్ ఎట్లా వస్తుంది చూడరు ఒకసారి. ఇగో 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 ఇట్లా ఏదైతే ఎక్కువ ఎక్స్ట్రా వేర్ అయితే ఏముంటుందో ఇక్కడ నుంచే మనకు రివీల్ అయ్యి వెళ్ళిపోతుంది అనమాట. ఇవి మనం ఒకసారి చూస్తే పప్పు కుక్కర్లో ఎట్లా వస్తుంది సౌండ్ ఆ టైప్లో వస్తుంది ఇక్కడ చూసుకోవచ్చు ఇక్కడ. ఓకే, ఇక్కడ చూసుకుంటే మళ్ళీ ఇక్కడ మీటర్ గురించి మనం డిస్కస్ చేసినాం కదా, వాటర్ అంటే మనకు తక్కువనే వస్తున్నాయి కాబట్టి ఇగో ముళ్ళు అనేది చాలా తక్కువనే ఉంది. అక్కడ మనము లోడ్ వేస్తే ఈ ముళ్ళు అనేది పెరుగుతుంది, 1కు 1.2 లోపలికి తక్కువనే వస్తుంది. ఇక్కడ ఎయిర్ వాళ్ళని చెప్పినా కదా, ఇగో నీళ్ళు వస్తున్న టైంలో ఇట్లా ఎయిర్ అనేది తీసుకుంటా ఉంటాం, లైన్కి ఏం కాకుండా ఎయిర్ దాని ద్వారా ఈ విధంగా అయితే అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా నీళ్ళు వస్తున్న లేవో కన్ఫర్మేషన్ కోసం చూసుకోవాలంటే మనకి ఇక్కడ ఇగో ఇది కూడా ఒక ఎయిర్ వాళ్ళు, దీనికి కూడా ఈ జాలీలకే వెళ్ళాలి కాబట్టి ఎయిర్ తీసుకొని వెళ్ళాలి దీనికి సపరేట్ ఇగో ఇట్లా. ఓకే, ఇదైతే ఈ విధంగా అయితే వర్కౌట్ అవుతుంది అనమాట. సో మనకైతే ఇప్పుడు దీని నుంచే మనకు మెయిన్ లైన్ నుంచే మనకు నీళ్ళు వస్తుంది. ఈ పైప్ లైన్ వచ్చేసి మనకు దగ్గర దగ్గర ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇలా జాయింట్ అయింది అనమాట. డ్రిప్లకి అయితే వాటర్ వస్తుందని చెప్పడానికి అయితే మెయిన్ రీజన్ అయితే ఇక్కడ చూసుకోవచ్చు. బెండకైతే నీళ్ళు వస్తున్నాయి చూసుకోవచ్చు, ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ వాటర్ అయితే. ఇప్పుడు ఆ సెకండ్ దాకా అది చూసారు కదా మొత్తానికి శాండీ ఫిల్టర్ విషయం కానీ, మనకు ఇక్కడ స్కిన్ ఫిల్టర్ ఉన్న విషయం కానీ, సంపు విషయాలు కానీ మొత్తం ఒకసారి మొత్తం వీడియో చూస్తే మీకు కూడా ఒక ఐడియా ఉంటుందని చెప్పేసి మనమైతే ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అనమాట. దీని నుంచి వచ్చే వాటర్ కూడా మనకు డ్రిప్లో బెండలో ఎలా వస్తుంది అనేది కూడా నీకు చూపించిన. ఇప్పుడు ఒక అర ఎకరానికే పోతుంది కాబట్టి ఆ గేట్ వాల్ సెట్టింగ్ అయితే అట్లుందన్నమాట. సో అర్థమైంది కదా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఓవరాల్గా శాండీ ఫిల్టర్ మీనింగ్ ఏందనేది ఓవరాల్గా మనకు అది ఐడియా వచ్చి ఉండాలి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మళ్ళీ అడిగితే కూడా సపరేట్గా మళ్ళీ ఒక వీడియో కూడా తీసి పెట్టే అవకాశం కూడా ఉంటుంది. సో మీరు చూసే వాళ్ళైతే పక్కా దీన్ని ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాతనే కొనాలనుకున్నప్పుడు దీని వీడియోను చూసి మనకి ఏ విధంగా పనిచేస్తా అంటే మనకు డబ్బులు పెడుతున్నాం కాబట్టి పని చేస్తుందా పని చేయని ఒక ఐడియా చూసుకున్న తర్వాత మీరు ఐటమ్ కొనుక్కోవాలని చెప్పేసి నేను అది చెప్తున్నాను. ఎందుకంటే డబ్బులు ఊరికే రావు కాబట్టి రైతులు లాస్ కావద్దని ఒక చిన్న ప్లాన్ తోటి అయితే మనం అయితే ఈ వీడియో తీయడం జరిగింది అనమాట. సో మొత్తానికి అయితే ఇక అంత చూసిరు కాబట్టి ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో గారి. అంతవరకు బాయ్ బాయ్. జై జవాన్, జై కిసాన్.